లాయర్ ఉంటారు, లాయర్ రాలేదా? లాయర్ ఉంటారా?
ప్రసన్న గారు, ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం అధ్యక్షుడిని. సో ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎస్సీలు స్థితిగతులపై అధ్యయనం చేస్తూ కమిషన్ వేసింది వర్గీకరణ నిమిత్తం. సో మేము అభినందిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మేము చాలా అభినందిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ మాదిరిగా ఇక్కడ కూడా ఒక కమిషన్ త్వరితగతిన వేసి సో ఇక్కడ కూడా రిపోర్ట్ వచ్చే విధంగా ప్రయత్నం చేశారు. అది చాలా అభినందనీయం సార్. కానీ మా ఆవేదన ఏంటంటే గతంలో మాకు రిపోర్ట్ వచ్చింది. గతంలో 1997లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఇచ్చిందండి. రెల్లి, గాసి, హడ్డి, సచడి, తోటి, పైడి, గొడగిలి లాంటి 12 పైగా రెల్లి ఉపకులాలు దుర్భర పేదరికంలో ఉన్నాయని, అది విద్యా, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనకబడి ఉన్నాయని నివేదిక ఇవ్వడం జరిగింది 1997లో. 2008లో ఉషామేరా కమిషన్ కూడా ఇదే వర్గీకరణ మీద కమిషన్ ఇవ్వడం జరిగింది. అదేం చెప్పిందంటే రెల్లి వాటి ఉపకులాలకు ఉంచిందండి గతంలో కమిషన్స్. ఇప్పుడు కూడా మేము మిశ్రా కమిషన్గా మిశ్రా గారి కమిషన్ కూడా ఇప్పుడు వన్ మ్యాన్ కమిషన్ కూడా మేము భావించింది ఏంటంటే గత సిఫారసుల ఆధారంగా, గతంలో ఇచ్చినటువంటి రిపోర్టులకు ఆధారంగా రాజ్యాంగబద్ధంగా వస్తుందని మేము భావించాం. కానీ గతంలో ఏ అన్యాయం జరిగిందో రెల్లీలకి అదే అన్యాయం ఇప్పుడు ఇచ్చినటువంటి వర్గీకరణలో జరుగుతుంది. తెలంగాణలో అభివృద్ధి చెందిన కులాల జాబితాలో చేర్చారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గతంలో జరిగినట్లే ఇక్కడ 1% రిజర్వేషన్ కేటాయించారు. 1% రిజర్వేషన్ వల్ల మేము నష్టపోయింది ఏంటి అంటే గతంలో మాకు 1999లో 1% రిజర్వేషన్ ఇచ్చారండి. ఆ 1% రిజర్వేషన్ కేవలం ఉమెన్కి మాత్రమే పరిమితం చేశారు. అంటే అప్పటికే నిరక్షరాస్యత సమాజం మాది, అప్పటికే నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది, ఆ పురుషుల్లోనే అక్షరాస్యత లేదు అని కమిషన్లు చెప్తూ ఉంటే మహిళలకి ఇచ్చారు. సో ఈ మహిళలకి ఇవ్వడం ద్వారా అక్కడ ఒకవేళ అర్హత గల మహిళ ఎస్సీలో లేకపోతే అది బి కేటగిరీ పొందేలాగా డిజైన్ చేశారు. మరి ఇప్పుడు 1% రిజర్వేషన్ ఇస్తున్నారు. మీరు ఎలా ఇస్తున్నారు? ఉమెన్కి ఇస్తున్నారా? మీ రాస్టర్ పద్ధతిలో ఎలా ఇస్తున్నారు? ఇప్పుడు కూడా ఉమెన్ ఇస్తే మేము నష్టపోతాం. ఎందుకంటే రాజ్యాంగం ఏం చెప్తుంది? ఆర్టికల్ 341 ప్రకారం మేము దశాబ్దాల క్రితమే మేము ఎస్సీలుగా గుర్తించబడ్డాం. మరి మాకు మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా పురుషులకు నిరాకరించబడుతుంది రిజర్వేషన్. ఇది ఎక్కడ రాజ్యాంగంలో ఉందండి?
ఇంత ఘోరమైనటువంటి వర్గీకరణ అంటే రెల్లీలో ఏం అడగరు, వాళ్ళు ఏం అడగరు, లేకపోతే ఏం చెప్పరు అనే ఉద్దేశం ఏంటంటే నాకు అర్థం కాదు. ఇంత దుర్మార్గమైన వర్గీకరణ ఏంటి? 1% రిజర్వేషన్ ఎలా ఇస్తారు? సుప్రీంకోర్టు తీర్పులో కూడా సిన్హా గారు ఇచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా ఉంది. ఆది ఆంధ్రులు అత్యధికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన ఆది ఆంధ్రులకు 1% రిజర్వేషన్, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందని రెల్లీలకు 1% రిజర్వేషన్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఉందండి. ఎంత ఘోరం అంటే అది వ్యతిరేకించారు, రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం అని చెప్తున్నారు సిన్హా గారు. అరే ఇంత సుప్రీంకోర్టు ఇంత స్పష్టంగా ఒక అభివృద్ధి చెందిన కులాలకు 1%, అభివృద్ధి చెందని కులాలకు 1% రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధం అని చెప్తూ ఉంటే ఏ ఏ ఏ రాజ్యాంగం దృష్టిలో పెట్టుకోనండి మీరు 1% మాకు ఇస్తారు? సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్? ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు పొందలేదో, ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు అందలేదో వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు ఇవ్వమని చెప్తోంది. అసలు వర్గీకరణ అసలు రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశం ఏంటండి? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి రిజర్వేషన్ ఎందుకు వచ్చింది? సమసమాజ స్థాపన జరగాలి, సమసమాజ స్థాపన జరగాలనే రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశం. ఆ రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశాన్ని తప్పుదో పట్టిస్తుంది ఈరోజు వర్గీకరణ కమిటీ ఇచ్చిన సిఫారసు. దయచేసి స్పష్టత ఇవ్వండి. రెల్లీలకు ఏ రకమైన న్యాయం చేస్తారో చెప్పండి. 2 నుంచి 5% వర్గీకరణ కావాలని మేము మొదటి నుండి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఆ డిమాండ్ని దయచేసి ప్రభుత్వాలు పరిగణలో తీసుకోవాలని, రెల్లి స్థితిగతుల్ని మరోసారి అధ్యయనం చేయాలని, సచివాలయాల్లో గణాంకాలు కూడా శాస్త్రీయంగా లేదు, తప్పులు తడకలుగా ఉన్నాయి, దయచేసి పరిశీలించి కులగణన చేసి స్పష్టమైన కులగణన చేసి వర్గీకరణ చేయాలని, రెల్లీలకు న్యాయమైనటువంటి వర్గీకరణ జరగాలని, 2 నుంచి 5% ఖచ్చితంగా ఇచ్చి తీరాలని చెప్పేసి, ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా ఉద్యమాలు బాటపడతాం. మేము ఇంతవరకు మందకృష్ణ మాదిగ అన్న గారిని సహకరిస్తూ వస్తున్నాం. ఎందుకంటే అన్న ఉన్నాడు, మాకు అన్ని రంగాల్లో మాకు అండగా ఉన్నాడు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడనే ఒక నమ్మకంతో ఉన్నాం ఈరోజు. కానీ ఈరోజు మాకు ఎంత అన్యాయం, గతంలో జరిగిన అన్యాయం జరిగితే మాత్రం మేము కూడా రోడ్ల మీదకి వస్తాం, రాస్తారోకోలు చేస్తాం, ఖచ్చితంగా మా హక్కులు మేము సాధించుకుంటాం. Thank you, thank you so much అండి. అంటే మీకు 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 అర్థమైతే సమస్య మీకు అర్థం. అక్కడ మా వంశపారంపర్యంగా మేము ఎస్సీలం అండి, కానీ మమ్మల్ని ఆర్టికల్ 341 ప్రకారం దశాబ్దాల క్రితమే మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించారు, మేము కాదంటలే. కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు నామినేట్ పదవులు మీరు తీసుకొని చీపుర్లు తట్టలు మాకిస్తే ఎలా సార్? చెప్పండి సార్, మీరు విలేకరులుగా ఉన్నారు. మేమేమంటామంటే మాకు అవన్నీ మాకు వాళ్ళకి ఎన్ని ఇచ్చారో మాకు అన్ని ఇమ్మని అడగట్లే, వాళ్ళకి ఎన్ని ఇస్తే మాకు అన్ని ఇమ్మని అడగట్లే. మీతో పాటు మాకు కూడా మీకన్నా వెనకబడినటువంటి వాళ్ళకి దయచేసి గుర్తించమని మేము కోరుతున్నాం. వెళ్ళేలాగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much.